భారతదేశంలో పుట్టినందుకు నేను సిగ్గుపడుతున్నా. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి అంటే ఒక మారుమూల గ్రామం కదా. ఈ గ్రామం పేరు ఎవరికి తెలియదు కదా, రాజమండ్రి అన్న పదం. హాస్పిటల్ పక్కన ఇంకొక చిన్న హాస్పిటల్ లా ఉంది, అక్కడ ఉన్నారు. దాంట్లో ట్రీట్మెంట్ జరుగుతున్న వాళ్ళు. ఆ పక్కన ఒక గది ఉంది, ఆ గదికి లాక్ వేసి ఉంది. కనీసం అక్కడ అటెండర్ లేడు, నర్సు లేదు, డాక్టర్ లేడు. ఎప్పుడు వచ్చిపోతున్నారో తెలియదు. కరెంట్ ఫెసిలిటీ కూడా ఉండట్లేదు. కనీసం వాళ్ళ పొజిషన్ ఎలా ఉందో చూసారా సార్? పడుకోవడానికి బెడ్లు లేవు, తుప్పట్టిన బెడ్లు. ప్రతి బెడ్ దగ్గర కింద కింద నేల మీద పడుకున్నారు వాళ్ళు. ఆ బెంచీల కింద పడుకోవడం ఏంటి సార్? పేషెంట్లు అనుకున్నారా వాళ్ళు? ఏమన్నా ఖైదీలు అనుకున్నారా? ఓటు ఉన్న వాళ్ళే మీకు కావాలా? వీళ్ళకి ఓటు లేదు అనుకుని నేను అనుకుంటున్నా, అందుకే ఇలా ట్రీట్ చేస్తున్నారా? అంటే మీ దాకా మీకు ఈ విషయం వచ్చిందో లేదో నాకు ఎస్పెషల్లీ నాకు తెలియదు, అందుకే మీకు తెలియజేస్తున్నా ముందు ఈ విషయం. మా ఫ్రెండ్స్ అయితే ఎస్పెషల్లీ బయటికి వెళ్ళి వాంతులు చేసుకున్నారు, అంత వాతావరణం ఉంది అక్కడ లోపల. మరి అక్కడ భోజనం ఎలా చేస్తారని సార్? ప్రజల హాస్పిటల్, అడుక్కునే వాళ్ళ హాస్పిటల్ అని చెప్పేసి రెండు కట్టించండి. ఒకటి ప్రజలు ఉండాలి, ఇంకొకరు అడుక్కునే వాళ్ళు ఉండాలి. అడుక్కునే వాళ్ళకి మేము నర్సుని ఏర్పాటు చేయం, డాక్టర్లను పెట్టం, లైట్లు ఉండవు, ఫ్యాన్లు ఉండవు. వీళ్ళకి లైట్లు ఉండవు, ఫ్యాన్లు ఉండవు అప్పుడప్పుడు, వీళ్ళకైతే మొత్తానికే ఉండవు. అలా పెట్టారనుకో, మేము ఎలాంటి ప్రశ్నించం, ఎలాంటి ప్రశ్న మా నోటి నుంచి రావు. సో మా లోపల ఆవేదన అర్థం చేసుకుంటారని చెప్పి మీకు డైరెక్ట్ గా చెప్తున్నాను. CM sir, Pawan Kalyan sir, మీకే మీరు రెస్పాండ్ అయ్యి మాకు చెప్తున్నాను, మీరు రాజమండ్రి వచ్చి ఆ ఆసుపత్రికి విజిట్ చేయాలి. మేము హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాం, దండం పెట్టి మరీ అడుగుతున్నాం మేము. తెలుగు ఇన్ఫ్లుయెన్సర్స్ ఇప్పుడు వరకు పనికొచ్చే పనికి రాని విషయాలు అన్నిటిని కూడా హైలైట్ చేశారు. నా రిక్వెస్ట్ ఏంటి అంటే నాకు సపోర్టెడ్ గా ఉండండి, మనందరం కలిసి పోరాటం చేద్దాం. ఈ రాష్ట్రం కాకపోతే మీరు రారా, మీరు చెప్పరా వీటి గురించి, బయటికి వెలికి తీయరా? ఈ ఒక్క మంచి పని చేద్దాం. అడుక్కునే వాళ్ళు కాదు వాళ్ళు, వాళ్ళకి పిల్లలు ఉండే ఉంటారు, వాళ్ళ పరిస్థితులు బాగోలేక ఇక్కడ ఉన్నారు. సార్ ఒకటి అడుగుతాను, అంటే నాకు నిజం చెప్తున్నా, నీళ్ళు ఆగిపోయినాయి, ఏడుపు వస్తుంది లోపల నాకు. వాళ్ళని అక్కడ పడేసే బదులు వాళ్ళని తీసుకెళ్లి అడవిలో పడేయచ్చు కదా సార్.
చూసిరు కదా, ఒరే పండు ముసలోళ్ళు రా వాళ్ళు, ఏం తెలుసురా, ఇష్టం వచ్చిన ఎట్లా అంటే అట్లా పడేసిర్రు. ట్రీట్మెంట్ లేదు, ఏం లేదు. ఇంకా అనాథ ఆశ్రమంలో చూసిన అన్న కొంచెం బెస్ట్ రా, మంచిగా అంటే చాలా మంచిగా చిన్న పిల్లలా చూసుకుంటారు. మరి ఇంత ఘోరమైందిరా హాస్పిటల్లో. ఏదో స్టోర్ రూమ్ లో పడేసినట్టు పడేసిర్రు. వాళ్ళ పరిస్థితి చూసిర్రా, మంచాల కింద, బాత్రూంల కాడ కింద ఫుడ్ లేదు, వాటర్ లేదు, ఏం లేదు. బాబా వీడియో చూస్తేనే కళ్ళక నీళ్ళు వస్తున్నాయి. అన్న వీడియో తీసిండు జబర్దస్త్, మేము బండారం బయట పెట్టినాక వీడియో తీసిండు. సూపర్ అంటే సూపర్, హ్యాట్స్ ఆఫ్ అన్న, సూపర్.